ముప్పైవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాము. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. నిరీక్షణతో పరిస్థితులను ఎదుర్కొనుటకు ఏ రీతిగా మనకు సహాయపడుతుందో దేవుని వాక్యము ద్వారా మనము జ్ఞాపకం చేసుకొనబోతున్నాము. ప్రియులరా, ఆధ్యాత్మికంగా భిన్న పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు మనకు కావలసిన నిరీక్షణను అనుగ్రహిస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుంటాము. ఆ క్రైస్తవ జీవితంలో మనము నిరీక్షణ ప్రజలముగా పిలువబడుతున్నాము అనే సత్యాన్ని కూడా మర్చిపోకూడదు. పేతురు తన మొదటి పత్రికలో చెప్పారు, మనము జీవముతో కూడిన నిరీక్షణను కలిగి ఉన్నాము కనుక ఓపికగా ఉండవలసిన వారమై ఉంటున్నాము అని. రోమాపత్రికలో పదిహేనవ అధ్యాయంలో పౌలు గారు చెప్పారు, దేవుని ఆత్మ ద్వారా శక్తివంతమైనటువంటి నిరీక్షణ మనకు ఉన్నది అని చెప్పారు. కనుక అత్యున్నతమైనటువంటి ఆదరణతో, ఓపికతో ఈ ఉన్నతమైన నిరీక్షణను మనము కలిగి ఉండబోతున్నాము. అయితే ప్రియ స్నేహితులారా, మనము నిరీక్షించడానికి పరిస్థితులను చూసి కలవరపడకుండా, ఏర్పడుతున్నటువంటి సమస్యలను చూసి కృంగిపోకుండా మనము ధైర్యంగాను ఓర్పుతోనూ ఈ జీవితాన్ని కొనసాగించడానికి మనకున్నటువంటి గొప్ప ఆధారము పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు తెలియచేస్తూ వచ్చారు. అది పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. వాక్యంలో వ్రాయబడింది, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడుతున్న మాట ఏమిటంటే, మీరు సంపూర్ణమైన నిరీక్షణ కలిగి ఉండాలి.
ఎందుకు అనంటే మీరు క్రీస్తు ప్రభు ప్రత్యక్షత కొరకు కనిపెడుతున్నారు. ఆ కృపను పొందడానికి నిరీక్షణ అవసరము. అయితే సంపూర్ణమైన నిరీక్షణ కలిగినటువంటి వారు స్థిరమైనటువంటి మనస్సుతో వారి జీవితాలను కొనసాగిస్తారు. ఒక విధంగా చెప్పాలి అంటే శ్రమలలో మనము ఆశను వదులుకోకూడదు. చాలా పర్యాయములు ప్రియులారా, మనము ఆశలన్నీ వదిలిపెట్టేసుకుంటాము. ఇక నాకు మేలు కలగదు, ఇక నేను మంచి చూడలేను, ఇక నాకు స్వస్థత రాదు, ఇక నా జీవితంలో వెలుగు కనిపించదు, నేను ఏమాత్రము కూడా ఆశీర్వాదమును పొందలేను, ఇట్లా నిరాశ నిస్పృహలకు లోనైపోతూ ఉంటారు. కానీ బైబిల్ ద్వారా మనం నేర్చుకుంటున్న సత్యం ఏమిటంటే, మనము ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా ఆశను విడిచిపెట్టకూడదు. ఎందుకంటే మనము సంపూర్ణమైన నిరీక్షణను కలిగి ఉన్నాము. మన నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం పొందుకునేటువంటి ఆశీర్వాదము, మన జీవితాల్లో కలిగేటువంటి అద్భుతము మనము ఊహించలేము ప్రియులారా. ఒకానొక సందర్భములో దావీదు తన రాజ్యము నుండి తరమబడి తాను ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి చాలా కన్నీళ్లతో ఆయన బయలుదేరి వెళ్ళిపోతున్న సమయంలో బెన్యామీనుడైనటువంటి ఈ షిమి అనబడేటువంటి వ్యక్తి దావీదు వెనక వస్తూ దావీదును శపించడము, దూషించడము, తూలనాడడము ప్రారంభిస్తూ ఉంటాడు. దావీదుతో ఉన్నటువంటి వారందరికీ కోపం వస్తుంది. కానీ దావీదు మాత్రము కోపగించుకోలేదు. దావీదుతో ఉన్నవారు అతన్ని కొట్టి చంపేస్తాము అని అన్నారు. కానీ దావీదు మాత్రము ఎలాంటి పగ ప్రతీకారం కొరకు కనిపెట్టలేదు, అలాంటి ఆలోచన రానీయలేదు. కానీ సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనములో దావీదు చెప్తారు, యెహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. వింటున్న ప్రియ దైవజనమ, ఆలోచన చేస్తున్నారా? ఇక్కడ పరిస్థితుల కంటే కూడా, శ్రమ కంటే కూడా, తనకు వ్యతిరేకంగా వినబడుతున్నటువంటి ఆ భయంకరమైన శాపపు మాటల కంటే కూడా దావీదు దేవుని వైపు చూస్తూ నిరీక్షణతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుడు ఈ శాపమును నాకు మేలుకరంగా మార్చగలడు. అవును స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ నా పరిస్థితులన్నిటినీ కూడా మార్చగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము గనుక మన ఆశను విడిచిపెట్టుకోకూడదు, మన నిరీక్షణను పోగొట్టుకోకూడదు అనే సత్యాన్ని దయచేసి మర్చిపోవద్దని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఆ రీతిగానే రోమాపత్రిక పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనాన్ని కూడా చదువుకుంటే, ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడి ఉన్నవి అన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. ప్రియులారా, ఈ వచనంలో లేఖనాల వలన మనకు ఆదరణ ఉన్నది, నిరీక్షణ ఉన్నది అని వ్రాయబడుతూ ఉంది. అంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని అధికంగా కలిగి ఉంటారో, అధికంగా చదువుతూ ధ్యానిస్తూ ఉంటారో వారు ఆదరించబడతారు, వారు ఓదార్పు నొందుతారు అని దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. అవునండి, చాలా పర్యాయములు లేఖనాల్లో ఏముందులే అని అనుకుంటూ ఉంటాము. కానీ దేవుని మాట మనకు నెమ్మదినిస్తుంది, దేవుని మాట మనల్ని బలపరుస్తుంది. వాక్యంలో వ్రాయబడింది, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నాకు నెమ్మదిని కలుగ చేస్తున్నది అని చెప్పి. అవును స్నేహితుడా, ప్రియ సహోదరి, వాక్యము వెల్లడి అయిన వెంటనే వెలుగు కలుగుతుంది అని వ్రాయబడింది. తెలివి లేని వారికి తెలివి వస్తుంది అని చెప్పబడింది. అంటే వాక్యమున్న చోట వెలుగు అనేది అనుగ్రహించబడుతుంది, వెలిగించబడే పరిస్థితులు వస్తాయి. కృంగిపోయే పరిస్థితులు కానీ నశిపోయే పరిస్థితులు కానీ మనం చూడలేమండి. కనుక దేవుని వాక్యము ద్వారా మనకు గొప్ప నిరీక్షణ కలుగుతుంటుంది. అందుకని వాక్యాన్ని వింటూ ఉండాలి, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. దేవుని మాట మనకెంత గొప్ప ధైర్యాన్ని ఇస్తుందో, మన జీవిత యాత్రలో మనల్ని ఎంతగా ఆదరిస్తుందో ప్రియ స్నేహితులారా. కనుక వాక్యాన్ని ఆధారంగా చేసుకోవడం ఎన్నడూ కూడా మానొద్దు అని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఆ రీతిగానే పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ నాలుగవ అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలలో, దేనిని గూర్చియో చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. వింటున్న ప్రియ దైవజనమ, ఇక్కడ వాక్యములో చూస్తున్నాము, ప్రార్థన ద్వారా సమాధాన అనుభవంలోనికి మనం చేరుతూ ఉంటాము. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వస్తున్నా, మన చుట్టూ అవన్నీ ఆవరించి ముట్టడి వేయడానికి సిద్ధంగా ఉన్నా మనం నేర్చుకునే సత్యం ఏమిటంటే, ప్రార్థన చేస్తే చాలు, దేవుని సమాధానము మనలోనికి వస్తుంది. చాలా పర్యాయములు పరిస్థితులకు కలవరపడతాము, పరిస్థితులను చూసి భీతి చెందుతాము, కానీ ప్రార్థన అనేది మానేస్తూ ఉంటాము. కానీ ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో ఉన్న స్నేహితుడా, ప్రియ సహోదరి, ప్రార్థిస్తే చాలు, దేవుని సమాధానం మనను ఆవరిస్తుంది. దేవుని యొక్క శాంతి చేత మనం నింపబడతాము. వాటన్నిటిలోనూ కూడా గొప్ప నెమ్మది ప్రభు మనకు కలుగ చేస్తారు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. అలాగే పౌలు గారు తన మాదిరి జీవితాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇదే ఆ ఫిలిప్పీ సంఘానికి రాస్తూ నాలుగవ అధ్యాయము ఎనిమిది నుండి, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించుతురో నా యందున్నట్టుగా ఏవి వింటిరో ఏవి చూచితురో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును. ప్రియులారా, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట ఏమిటంటే, ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా శ్రేష్టమైన వాటి మీద మీరు ధ్యాస ఉంచండి, ధ్యానం ఉంచండి, మనస్సు ఉంచండి. అప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటారు. సమాధానకర్తగా దేవుడు మీకు తోడుగా ఉంటారు. సమాధానము చేత మిమ్మలను నింపుతారు అని మాట్లాడారు. కనుక పౌలు గారి జీవితంలో ఎన్నో శ్రమలు ఆయన చూశారు. వాటన్నిటిలోనూ కూడా ప్రియులారా, శ్రమల మీద మనస్సు పెట్టలేదు, శోధనల మీద ధ్యాస పెట్టలేదు, ఆయన వాటి మీద ఆలోచన చేస్తూ కృంగిపోలేదు. కానీ దేవుని పైన అతను ధ్యానముంచారు, దేవుని పైన మనస్సు పెట్టుకొని ఉన్నారు. అందుకే వాటన్నిటి మధ్యన దేవుడు వారికి తోడయుండి సమాధానమును అనుగ్రహించినట్లుగా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచన చేద్దామా? ఎన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదుర్కొనవలసి వచ్చినా నిరీక్షణ మనకున్నది. ఆ నిరీక్షణ ఏమిటినంటే దేవుడు పరిస్థితులను మార్చగలరు. ఆ నిరీక్షణ ఏమిటినంటే లేఖనాల ద్వారా మనకు ఓదార్పు ఉన్నది, ప్రార్థన ద్వారా మనము సమాధాన అనుభవంలోనికి చేరతాము. భక్తుల జీవితాల మాదిరిని అనుసరించుట ద్వారా శ్రేష్టమైన దేవుని సన్నిధిని కలిగి సమాధానముతో మనం నింపబడుతూ ఉంటాము. కనుక నీ నా జీవితంలో కూడా ప్రియులారా, ఏవైనా పరిస్థితులను బట్టి కృంగిపోతా ఉన్నామా? ఇదిగో దేవుని వాక్యం మనతో సెలవిస్తూ ఉంది, దయచేసి కృంగిపోవద్దు, నిరీక్షణ కలిగి ఉందాము. నిరీక్షణకర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉన్నారు. నిరీక్షణ ప్రజలముగా ఈ లోకములో జీవింపబద్ధులమై ఉంటున్నాము. కనుక కృంగిపోకుండా ధైర్యంగాను, అవిశ్వాసముతో కాకుండా బలమైన విశ్వాసముతోను ప్రభువు వైపు చూస్తూ మన ఎదుట ఉన్నటువంటి ఈ పందెములో ఓపికతో పరిగెత్తడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. ప్రభు సమాధానము మన జీవితంలో సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువ జామున మా ప్రభువ మీ సన్నిధికి వచ్చిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిరీక్షణ కర్తవైనటువంటి యేసయ్య, మా జీవితాల్లో మా నిరీక్షణకు ఆధారము నీవే ప్రభువ. మా ఊటలన్నీ నీయందే ఉన్నవి అని మేము అంగీకరించి విశ్వాస విశ్వాసముతో ప్రభువా మిమ్మలను వెంబడించడానికి సహాయం చేయండి తండ్రి. మా పరిస్థితులలో మీ మార్గము నాయన, మా పరిస్థితుల మధ్యన మీ ఆదరణ, మీ సమాధానము, మీ ఓదార్పు మేము ఏ రీతిగా పొందగలమో మాకు జ్ఞాపకం చేశారు. ఈ వాక్యము ద్వారా మీ బిడ్డలను బలపరచండి నాయన. ఏ పరిస్థితులకు కలవరపడకుండా మీరు మార్చే దేవునిగా ఉన్నారు అని, అన్నిటినీ కూడా సరిచేసే దేవునిగా ఉన్నారని జ్ఞాపకం చేసుకునే భాగ్యం చేకూర్చండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో సమాధాన నెమ్మదిని దయచేయండి ప్రభువా. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి. వారి పరిచర్యలో వారిని బలపరిచి వాడుకోనండి. ఏ కొదువ, ఏ ఇబ్బంది, ఎలాంటి బలహీనతలు వారి జీవితంలో లేకుండా బలపరచమని, దీవించమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.